మిమ్మల్ని అపవిత్రత అప్పగిస్తాను అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, అపవిత్రత అంటే మీరు వ్యభిచారం అనుకోండి, లేకపోతే ఏదైనా అనుకోండి, మీ పిల్లలు తినడం అనుకోండి, అది అదేంటంటే ఒక శపితమైన జీవితం. సరే, పిల్లలు తినడం ఏంటి అంటే ఒక మాట చెప్తానండి, కరువు బారిన పడటం. ఒకసారి ఇశ్రాయేల్లో కరువు వచ్చింది, మీకు రెఫరెన్స్ తోటి నేను తర్వాత మీకు పెడతాను. కరువు వస్తే వాళ్ళకి తినడానికి ఏమి లేక వారి పిల్లల్ని చివరికి చంపుకునేటువంటి పరిస్థితికి ఏర్పడింది ఇశ్రాయేల్లోనే. ఏమైంది అంటే ఒక ఒక రోజు ఒక ఆమె పిల్ల చంపుకుని తిందామని ఒప్పుకుంది. ఆ ఒప్పందం చేసుకున్నాం. ఒక రోజు ఒక అమ్మ ఒక ఒక ఆవిడ పిల్లని, రెండో రోజు ఇంకొక ఆవిడ పిల్లని, ఈ పిల్లని చంపుకుని తిన్నిచ్చింది. తర్వాత ఈవిడ దాకా వచ్చేటప్పటికి నెక్స్ట్ రోజు ఏమన్నదంటే, నా పిల్లని నీకు ఓను చంపడానికి అన్నది. అలాంటిది ఒకటి జరిగింది. అయితే అది చూసి రాజు బట్టలు చింపుకుని, ఏంటి ఎంత దారుణమైనటువంటి ఆ కరువులు ఉన్నారా, ఎందుకంటే కోటంతో ముట్టడేస్తారు శత్రువులు, ముట్టడేసి బయటికి వెళ్ళడానికి లేదు, లోపల రావడానికి లేదు. అలా రోజుల తర్వాత అలా ఉండిపోతే ఆహారం అంతా అయిపోయి పిల్లలు చంపుకునే తినేటువంటి కరువు వచ్చింది అక్కడ. ఆ కరువుల గురించి మనం ఆ పరిస్థితిని చూస్తాం. పిల్లలు చంపుకుని తినేటువంటి పరిస్థితి ఏంటంటే కరువు బారిన పడటం.
ఒక నిమిషం సార్ ప్లీజ్, ఇక్కడ ఒక పాయింట్ చెప్తానండి.
అంతేగాని నన్ను పూర్తిగా పూర్తి చేసుకోండి, పూర్తి చేసుకోండి.
రాజు అంటే సార్ ఒక పాయింట్ చెప్తా. అక్కడ రాజు అంటాడండి, అయ్యో ఈ ఈ దుస్థితి యెహోవా వలన కలిగినది అంటాడు ఆయన. యెహోవా చేసిన పని ఇది అంటాడు. మీరు అది కూడా చెప్పట్లేదు. యెహోవా లిటరల్లీ యెహోవా చేసిన పని ఇది. అయ్యో నాకెలా మరణం సంభవించలేదు, యెహోవా వలన ఈ దుస్థితి కలిగినది అంటాడు ఆయన. బట్టలు చింపుకుంటాడు ఆయన.
సరే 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 నేనేమో చెప్తున్నానంటే కరెక్టే కరెక్టే కరెక్టే
ఈ శాపం పెట్టింది కూడా యెహోవానే. నీ కుమారులు నీ కుమారుల మాంసం నీతో తినిపిస్తానన్నది యెహోవానే. తర్వాత తినిపించింది కూడా యెహోవానే. మరి ఆ విషయం ఎందుకు చెప్పలేదు మీరు?
అవును సార్, నేను చెప్తాను.
ఆ పని చేసినోడు యెహోవానే. ముద్దాయిని ఎందుకు దాస్తున్నారు మీరు? బోల్డ్ ముద్దాయిని నిలబెట్టకుండా ఎందుకు తప్పి మీరు ఎందుకు తప్పిస్తున్నారు మీ లార్డ్?
ఎవరి మధ్యలో ఇలా మాట్లాడుతుంది బాబు? నువ్వు అడిగారు కదా చెప్పనుండి, అడిగారు కదా చెప్పనుండి, మధ్యలో ఎందుకు చేస్తారు?
మరి ఆ విషయం ఎందుకు చెప్పట్లా? ఈ ఈ ఈ దుస్థితి కారణమే యెహోవా కదా.
ఎందుకు ఆ విషయాలు చెప్పలేదు?
ఒకరి పిల్లలు ఒకరిని తినేటట్టు చేసింది యెహోవా కదా.
చెప్తున్నా, చెప్పే వరకు ఆగలే నేను, చెప్పే వరకు ఆగలే బాబోయ్, చెప్పే వరకు ఆగండి బాబా.
కరువు తెచ్చింది యెహోవా కదా. అరే దుర్మార్గుడు వాడైతే వాడిని ఎందుకు తప్పిస్తారు మీరు చెప్పండి?
ఏమండి చెప్పనా చెప్పనా సైలెంట్ ఉన్నావా? ఇది ఎక్కడ బాబు, నువ్వు అడుగుతావు కానీ ఓ మొదలెడతావు. చెప్పరు నన్ను. నిజంగా యెహోవాయే చెప్పాడు, యెహోవాయే శాపం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? యెహోవా మాట వినలేదు కాబట్టి. వినకపోతే అలా చేస్తాడా? శాపం చేస్తాడా? అంటే చేస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు తయారు చేసిన వస్తువుని పాడు చేసే అధికారం నీకు ఉంటది. నీ మాట విన్నప్పుడు దాన్ని పగల కొడతావు, ఎరగొడతావు. నా కొడుకు నేను కొడతాను, చంపుకుంటా, నడుపుకోవడం నా ఇష్టం, నీకెందుకు చెప్పాలంటే పక్కన అడిగితే.
ఏ అటు నువ్వు చంపుకున్నా అంటే పోలీసులు వచ్చి గొద్దులో రాటి లాఠీ పెడతాడు.
చేసేవాడికి అధికారం ఉంది. వినవయ్యా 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 బాబు,
నీ బిడ్డలు నువ్వు చంపుకునే హక్కు నీకు లేదు సార్. సార్ మన బిడ్డలు అని మనం చంపుకునే హక్కు కానీ కనీసం కొట్టే హక్కు కానీ మనకు లేదు సార్.
వినవయ్యా, నాకు చెప్పనివయ్యా, నాకు చెప్పనవయ్యా,
మీరు జనాన్ని బానిసత్వంలోకి తీసుకెళ్తున్నారు.
లేదంటావయ్యా
యెహోవా ఇష్టమయ్యా, ఆడు చేసాడు కాబట్టి ఆడు చంపుతాడు, వాడు చేసాడు కాబట్టి వాడు రేపు చేస్తాడు, వాడు చేసుకున్నాడు కాబట్టి నరికేస్తాడు అనేది తప్పండి.
బాబు?
ఇది బానిసత్వం అవుద్ది కానీ బా భక్తి అవ్వదండి. మీరు దయచేసి మీరు మంచిని ప్రేరేపించండి, చెడుని తుంచేయండి సార్. మీరు మనుషులు, మీకు ఇంగిత జ్ఞానం ఉంది. తల్లితో సెక్స్ చేయరు, భార్యతోనే సెక్స్ చేస్తారు. పెంట తినరు, అన్నం మాత్రమే తింటారు. ఇవన్నీ మనకు తెలుసు కదా ధర్మం. తింటే మనం తిన్నప్పుడు మన పిల్లలు మనం ఎలా తింటామండి? ఇది ఎందుకు ఆలోచించట్లేదు మీరు? యెహోవా చేసినటువంటి దుర్మార్గాన్ని ఎందుకు ఖండించట్లేదు సార్ మీరు? ఇదేంటి సార్ నాకు అర్థం కాదు. చదువుకున్నారు మీరు, అని మీకు దశం భాగాల మీద ఉన్నటువంటి దృష్టి, కానుకల మీద ఉన్నటువంటి దృష్టి, పరాయి పరాయి వాడి పెళ్ళం మీద ఉన్నటువంటి దృష్టి ఈ బైబిల్ మీద మీకు ఎందుకు లేదు సార్? ఇది న్యాయం కాదు కదా. ఒకటి పిల్లాన్ని తీసుకెళ్లి ఒకరితో సెక్స్ చేయించడం న్యాయం కాదు, వాడి పిల్లల్ని వాడితో తినిపించడం న్యాయం కాదు, వాడి పిల్లల్ని నరికి చంపడం న్యాయం కాదు. ఒకరిని బానిసగా చేసుకొని వాడితో వెట్టి చాకరీ చేయించి చంపడం న్యాయం కాదు. ఇవన్నీ మీకు ఎందుకు అర్థం కావట్లేదు సార్ మీ బుర్రకి అని నా ప్రశ్న అండి అయ్యగారు.
నా బుర్రకే నా బుర్రకే అర్థమైంది ఏదో నేను చెప్పనేస్తా కదా. నీ బుర్రకే మధ్యలో నీ బుర్ర దూరేస్తే నన్ను ఏం చేయమంటావు?
చెప్పండి.
చెప్తున్నావు, చెప్పావు, చెప్పనవేంటయ్యా బాబు? నీతో అన్న పెద్ద సమస్య ఏంటో తెలుసా? నీ పంద నీదే, ఒకటి అట్టుకుంటావు, దాన్ని పట్టుకుని గిరగిరలాడిపోతావు. చెప్పలే. అవును, దేవుడే చెప్పాడు శపించమని, శపించాడు. ఇది ఏ కాలమో తెలుసా? ధర్మశాస్త్ర గ్రంథం. ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలుసా? ఆయన న్యాయం, ఆయన ప్రేమ తెలుసా నీకు? ఆయన ప్రేమ గురించి తెలియదు నీకు. కొత్త నిబంధనలో మొత్తం ఆయన ప్రేమ ఏంటో నీకు కనబడుతుంది. ఆయన ప్రేమ, న్యాయం అన్ని ఆయనలో ఉన్న లక్షణాలే. ఒక లక్షణం ఏం చెప్తుందంటే, ఇదిగో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్తూనే నీ పొరుగు వాడిని నిన్ను వల్ల నీ పొరుగుని ప్రేమించడం పాత నిబంధనలోనే ఉంది. పాత నిబంధనలోనే ద్వితీయోపదేశకాండంలోనే ఉంది. నీ పొరుగు వాడిని ప్రేమించు అనే మాట నీకు కనబడదు, కానీ ఇలా చంపేయమన్న మాట నీకు కనబడదు. సరే, ఒక మాట చెప్తానండి. ఏంటి అంటే, ఒక తండ్రి తప్పు చేస్తున్నప్పుడు పిల్లల్ని కొడతాడు. కొట్టడం ఆయన చంపేయడానికా? చంపడానికి కాదు, ఆయన క్రమపరచడానికి.
ఓ బాబు, చంపడం వేరండి పాస్టర్ గారు, కొట్టడం వేరు, చంపుకు తింటున్నారండి మీరు.
అమ్మ వినండి బాబు, వినండి, మధ్యలో కాదు, మధ్యలో రాకు, మధ్యలో కాదు, మధ్యలో కాదు,
ఒక్క నిమిషం సార్, మీరు మీరు తప్పు మాట్లాడితే మీరు రావాల్సి వస్తుందండి.
పూర్తి చేయలేదయ్యా బాబు, అయిపోయిన తర్వాత అడుగు. ఒక ఒక కుర్రోడిని ఒక పిల్ల ఒక తండ్రి కొడతాడు.
కొట్టినప్పుడు ఎందుకంటే క్రమపరచడానికి. రెండోది ప్రేమిస్తాడు. ఆ ప్రేమే కొట్టడంలో కూడా చూపిస్తాడు. కొట్టడంలో కర్కశత్వం చూడొచ్చేమో కానీ, లేక పిల్లోడికి అర్థం చేసుకోకపోవచ్చేమో కానీ, నేను ప్రేమించి వారిని గద్దించి శిక్షించుతున్నానని ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఉంటుంది. ప్రేమ గద్దింపులో ఉంటుంది, శిక్షలో ఉంటుంది. రెండోది, ఆయన ప్రేమ కోసం ఎలా చూపించాడో తెలుసా? తన కుమారుడు వచ్చి చచ్చిపోయాడు, మన అందరి పాపముల కోసం చనిపోయాడు. ఇంకొకరిని ఎవరిని కూడా కంటి కన్ను పంటికి పళ్ళు అనే దాన్ని వినండి బాబు, ఈ బాబాయ్ చివరికి వచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఇది నాకు కావాలండి. మీరు ఏమన్నారు? యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు కావాలి.
నువ్వు చివరి అయిన తర్వాత అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత నేను అయిపోయిన తర్వాత నీకు అవకాశం ఇస్తాను.
ఇంకొకటి, యేసే పాత నిబంధనలో ఒకరి పిల్లాన్ని ఒకరు బయట పెట్టాడు, ఒకరి పిల్లల్ని ఒకరే తినిపించాడు.
బాబాయ్ నువ్వు మొదలెట్టాయా, నువ్వు మొదలెట్టాయా బాబు, నువ్వు మొదలెట్టు మొదలెట్ట.
యేసే అని కూడా మీరు చెప్తున్నారా సార్?
పాత మతాన్ని క్రీస్తున్నాడు, పాత మతగా క్రీస్తున్నాడు,
పాత నిబంధన గ్రంథంలో యేసే చేశాడా సార్?
పాత మతంలో క్రీస్తున్నాడు, క్రీస్తున్నాడు.
ఆ ఈ పనులన్నీ చేయించింది క్రీస్తేనా?
పాత నిబంధనలో
ఒకరి పిల్లల్ని ఒకరు బండి పెట్టడం క్రీస్తేనా?
క్రీస్తున్నాడు. అబ్రహాం తన కొడుకును బలేయడానికి వెళ్ళినప్పుడు అబ్రహాం ఆపేసి గొర్రె పిల్లని చూపించాడు.
కాదు సార్. సార్ సార్ ఒకరి పిల్లాన్ని ఒకడు బండ పెట్టింది క్రీస్తేనా అడుగుతున్నా నేను.
ఆ గొర్రె పిల్ల క్రీస్తు, ఆ గొర్రె పిల్లే క్రీస్తు. లోక పాపం మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్లే క్రీస్తు. అబ్రహాం కొడుకును ఆపేసి గొర్రె పిల్లని ఇచ్చాడు.
కాదండి సార్, ఒకటి పిల్లాన్ని ఒకడు బండ పెట్టింది, పిల్లల మాంసం తినిపించింది ఏసైనా అంటున్నాను నేను.
అది తన కుమారుడు కడతాడు, నీకు కాదు. ఒకరి పిల్లాన్ని ఒకరి పిల్లాన్ని ఒకసారి చెప్తున్నాడు బాబు.
నేను అడుగుతున్నాను సార్ తెలియక.
ఒకరి పిల్లాన్ని ఎవరు ఇవ్వలేదు. ఒకరి పిల్లాన్ని ఇవ్వడం అంటే ఏంటో తెలుసా? తెలుసా మిమ్మల్ని వేరే దేశం ఇప్పుడు వచ్చి జయిస్తుంది, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు మిమ్మల్ని బందీలుగా. దేవుడి మాట వింటే మీ దేశం మీకు అవుతుంది.
ఎందుకు తీసుకెళ్తారు సార్? నేను చెప్పేది వినండి, నీకు ఒక విషయం చెప్తా, ఈ ఒక్క ఒక్క విషయం చెప్తా వినండి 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 సార్. శివాజీ మహారాజు ముస్లిం మీద దండెత్తినప్పుడు ముస్లింలని స్త్రీలని కొంతమందిని తీసుకెళ్తారు భటులు. మహారాజా ఇదిగో వీళ్ళని గెలుచుకొచ్చామంటే మా అందగత్తె ఆమె తీసుకెళ్తారు గిఫ్ట్ గా, రాజా మీకోసం తెచ్చామంటే ఆయన ఒకడు అంటాడు, అమ్మా నీ అంత అందంగా నా తల్లి ఉంటే ఇంకా అందంగా పుట్టేవాడిని నేను, ఒకటి భార్యని మనం ఎత్తుకురావడం తప్పు, పంపించండి అంటాడు. యుద్ధం అనేది రాజ్యాన్ని ఆక్రమించుకొని ఏలడానికి కానీ వాడి పిల్లలను తెచ్చుకొని సెక్స్ చేసుకోవడానికి కాదండి. యుద్ధం అనేది ఆడపిల్లల కోసం కాదండి, రాజ్యాన్ని పరిపాలించడానికి దండెత్తి ఆ రాజ్యాన్ని ఏలడానికే తప్ప ఆ రాజ్యంలో ఉన్నటువంటి అందగత్తెలందరినీ తీసుకెళ్లి వాళ్ళ పిల్లలందరినీ తీసుకెళ్లి ఈ పడుకోవడానికి కాదండి. అది యెహోవా కట్టడి, మనుషులు చేసే కట్టడి కాదండి.
ఏమంటే రాజుగారి గురించి చెప్తున్నాడు, నేను చెప్తున్నా. అయిపోయిందండి, నన్ను చెప్పమంటారా?
తప్పు మాట్లాడుతున్నారు సార్ మీరు.
సరే సార్, నాదే తప్పు, మీది కరెక్ట్. ఓన్లేండి. ఇప్పుడు విషయం ఏంటంటే, మీరు బైబిల్లో ఒక చిన్నదాన్ని పట్టుకుని మొత్తం దాన్ని డిసైడ్ చేసేస్తారు. ఆ ప్యాసేజ్ అంతా మీరు చదవండి.
చిన్నది కాదండి, నైన్టీ నైన్ పాయింట్ నైన్ శాతం దరిద్రమే ఉంది బైబిల్లో.
రెండోది పూర్తిగా సార్ ఒక మాట వినండి, గురువు గారు గురుగారు ఒక మాట ఫైనల్ గా కరెక్ట్ తొంభై తొమ్మిది శాతం ఒక శాతం మంచిది అన్నారు కదా, ఒక శాతం మీరు చూడకుండా
తొంభై తొమ్మిది శాతం దరిద్రం ఉంది, ఒక్క శాతమే మంచి ఉంది. తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం దరిద్రమే ఉంది. నేను నిరూపిస్తాను, మీరు డిబేట్కి వస్తారా? యూట్యూబ్ లో లింక్ ఇస్తాను, వస్తారా మీరు?
సరే సరే డిబేట్ వారు బాబు డిబేట్ ఇప్పుడు నువ్వు చేస్తున్నదే చూస్తున్నా కదా, బూతులు మాట్లాడుతూ వస్తారు నీ కోసం.
గొప్పగా డిబేట్ చేస్తాను.
భయపడుతున్నావా? ఉత్త పడుతున్నావా?
నీలో కూడా అయ్యో ఓయ్ ఓయ్ విను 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 విను, ఒక మాట విను, ఒక మాట విను, ఒక మాట వినవయ్యా, ఒక మాట వినవయ్యా.
ఉత్త పడుతున్నావా? ఉత్త పడుతున్నావా? కాళ్ళు వణుకుతున్నాయా? మేము బూతులు మాట్లాడం, మేము ప్రమాణం చేస్తున్నాం, నేను బూతులు మాట్లాడను, నువ్వు లైవ్కి వస్తావా?
సహనం లేదు లైవ్ గా. నేను నేనున్న పొజిషన్, నేను నేనున్న ప్లే ప్లేస్ చెప్తాను. లైవ్ కాదు, డైరెక్ట్ గా కలుద్దాం, డైరెక్ట్ గా కలుద్దాం.
అరే బాబు, నేను నా ప్లేస్కి రా, నేను చెప్తా, నేను అడ్రస్ చెప్తా, వస్తావా?
ఎందుకంటే నేను రావడం ఏంటయ్యా, నీకదా అవసరం, నువ్వు తెలుసుకోవాలనుకుంటే నా దగ్గర నేను వచ్చి నేను వచ్చి ఇప్పిస్తాను.
మరి ఇంకేమయ్యా ఈ సోదంతా నీకెందుకయ్యా? యూట్యూబ్ లో లింక్ పెడతాను రా నువ్వు.
వాడు బాబు నిజంగా నిజంగా నువ్వు వినే ఓపికతో వినేవాడు అయితే ఒరే బాబు ఇదిగో
నువ్వు నువ్వు లింక్ పెట్టి నేను వస్తా పోనీ. నువ్వు యూట్యూబ్ లింక్ పెట్టి నేను వస్తా. నువ్వు యూట్యూబ్ లింక్ పెట్టి నేను వస్తా, ప్రపంచానికి తెలియజేద్దాం.
ఏమయ్యా వినా ఓరి బాబు నువ్వే చెప్పించాను, మరి యూట్యూబ్ లో వస్తాను.
బైబుల్ దరిద్రాన్ని ప్రపంచానికి తెలియజేద్దాం. యూట్యూబ్ లింక్ పెట్టి మరి.
ఇదిగో చెప్తే చెప్పకపోతే ఏంటయ్యా, నువ్వు చెప్తే ఎవరు నమ్ముతాడు? కానీ ఆల్రెడీ తొంభై తొమ్మిది శాతం నమ్మేసి ఉన్నారు. కానీ నువ్వే కష్టపడకో, నువ్వు వచ్చి నమ్మించాల్సిన పరిస్థితి లేదు.
ఏం బొచ్చు బొచ్చు కూడా బేకలేరు, బొచ్చు బొచ్చు కూడా కూడా
విను, నువ్వు నమ్మితే నీకు, నువ్వు నమ్మకపోతే నువ్వు పోతావు. అబద్ధంలో పోవు, అబద్ధం రక్షించబడతారా బాబు.
యాడికిరా పోయి నమ్మకపోతే రక్షించబడతాం. నమ్మితే నాశనమే, యేసు నమ్మితే నాశనమే.
ఎనవయ్యా ఇదిగో పోరా పోరా నాశనం అదే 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 నాశనమే.
నమ్మకపోతే రక్షించబడతాం, నమ్మితే యేసు నమ్మితే నాశనమేరా బాబు. యేసుని యేసు ఎందుకు నమ్మాలంటే సార్ నేను చెప్తా వినండి, యేసు నమ్మిన వాడు ఎవడు బాగుపడతాడు అంటే పాస్టర్ బాగుపడతాడు.
మరి నమ్మాలి కదా, నాశనం అయిపోయినట్టున్నావు బాబు.
విశ్వాసం కష్టపడితే వాళ్ళ కష్టాన్ని దిగమింగటానికి, విశ్వాసం ఊరు వెళ్తే వాళ్ళ పిల్లల్ని సెక్స్ చేయడానికి ఉపయోగపడేదే బైబుల్ తప్ప ఇంకా దేనికి ఉపయోగపడదు బైబుల్,
ఒకసారి ఒకసారి నా మాట వినవయ్యా. నువ్వు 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 నాలుగు వందల మంది ఇరవై కదా, నాలుగు వందల మంది ఇరవై కాదా కాదయ్యా, నాలుగు వందల మంది ఏమన్నా ఉపయోగపడుతుంది. మీరు డిసైడ్ అయిపోయిన తర్వాత అడగడం దేనికి మళ్ళీ మమ్మల్ని ఇలాగా అరెస్ట్?
ఉపయోగపడదు. పరలోకం ఎంతమంది వెళ్ళారు చెప్పు? యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది ఎక్కడుందో చెప్పు. రిటర్న్లీ లేదంటే చెప్పు దెబ్బలు తిన్నావా? బాటా చెప్పు తీసుకొద్దాం. నువ్వు ఏ ఊరు ఇప్పుడు నీ ఊరు వద్దు, నా ఊరు వద్దు, ఒక ఊరు ఒక ఊరు ఎంచుకుందాం.
ఇప్పుడు దాకా ఇప్పుడు ఇప్పుడు దాకా మీకు కాదు, ఇప్పుడు దాకా ఏమండి, ఇప్పుడు దాకా మీకు
బాటా చెప్పు దగ్గర పెట్టుకుందాం. బాటా చెప్పు దెబ్బలు వంద దెబ్బలు కొట్టించుకుంటా నేను, నువ్వు ఓడిపోతే. నువ్వు ఓడిపోతే పది దెబ్బలు కొట్టించుకుంటావా?
ఇప్పుడు దాకా మీకు ఇంగిత జ్ఞానం ఉందనుకున్నా, ఇప్పుడు దాకా మీకు ఇంగిత కాదు,
చెప్పుతో వంద దెబ్బలు నేను కొట్టించుకుంటా, ఓడిపోతే పది దెబ్బలు నువ్వు కొట్టించుకుంటావా?
ఇప్పుడు దాకా ఇంగిత జ్ఞానం ఉందనుకున్నా, కామన్ సెన్స్ ఉందనుకున్నా, అది కూడా లేదని మీరు నిరూపిస్తున్నారు.
కాదండి, మీరు ఓడిపోతే పది దెబ్బలు కొట్టించుకొని వంద దెబ్బలు కొట్టించుకుంటా చెప్పుతో.
చాలా నమస్కారం బాబు. బాబు, ఏంటంటే ఏం మాట్లాడి మాట్లాయ్యే ఏం మాట్లాయ్యే అసలు నీకు నీ మాట్లాడుతూ విధానం రావట్లేదు.
అవునండి, ఇప్పుడు నీకు ఛాలెంజ్ ఉండాలి కదా.
ఓ ప్రశ్న అడిగావు, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పట్లేదు నువ్వు, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పట్లేదు.
నువ్వు యూట్యూబ్ లింక్ వస్తావా అన్నా, నీకు భయపడుతున్నావు నువ్వు.
ఒకటి అడిగావు, యూట్యూబ్ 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 రావాలి, సరే యూట్యూబ్ వస్తాను, యూట్యూబ్ పెద్ద సమస్య లేదు
ఇప్పుడు కాదండి, అన్నానికి పెంటకి తేడా ఉంది కదా. అన్నం తింటే కడుపు నిండుద్ది, పెంట తింటావా?
కదా.
తినవు కదా. అదే ధర్మం, అది తెలుసుకోమన్నా.
కరెక్ట్గా చెప్తాం, కరెక్ట్గా చెప్తాం, కరెక్ట్గా మేము తిన్నాం.
దేవుడనేవాడు రక్షించాలి కానీ చంపడం ఏంటండి?
ఏమయ్య గురుగారు, గురుగారు హలో గురుగారు, ఒక మాట, ఒకే ఒక మాట చివరిలో నేను నా టైంలో వెళ్ళిపోతాను. ఒకసారి నేను ఒకే ఒక మాట రిఫర్ మీకు మీకు ఒక మీ నుంచి ఒక సమాధానం కోరుతున్నాను. ఒకసారి ఏంటంటే మీకు బైబిల్లో తెలియని దాని గురించి అడుగుతున్నారా, లేకపోతే ఆ చెప్పే వాళ్ళే ఏదో టార్గెట్ పెట్టుకుని మీరు ఏదో ఒక రకంగా హారస్ చేయాలని నన్ను ప్రశ్నించారా, లేదా నిజంగా తెలుసుకుని ఏం చెప్తారో చూద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఏంటండి అది అసలు మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
చెప్పనా చెప్పనా?
మీ మీ ఉద్దేశమే చెప్పండి, మీ ఉద్దేశం ఏంటో చెప్పి.
ఓకే.
రెండోది ఆ ఉద్దేశ ప్రకారంగా నేను అడిగితే ఒక యేసు కూడా కాదు.
బైబుల్ చెప్తా వినండి సార్, సార్ సార్ చెప్తాను చెప్తా వినండి.
చెప్పండి
బైబిల్లో ఉన్నటువంటి దారుణాలు బయట తీయడానికి పాస్టర్లు చేసే అకృత్యాలు ఏవైతే ఉన్నాయో, ఏది విశ్వాసులు కష్టపడి సంపాదించుకొని వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి సంపాదించుకునే డబ్బుని పాస్టర్లు డబ్బుగా తింటున్నారు, అందుకే వీళ్ళ టార్గెట్ చేస్తాను.
చెప్పండి చెప్పండి.
రెండోది, బైబిల్లో ఉన్నటువంటి మోసాలు ఎలా ఉన్నాయంటే, ఒకటి పిల్లాన్ని ఇంకో దగ్గర పండ పెట్టడం, తల్లితో కొడుకుతో సెక్స్ చేయించడం. యెహోవా చేయించాడు దావీదు దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించాడు కదా. అలాగే లోతు లోతు కూతురుతో సెక్స్ చేయించాడు కదా యెహోవా.
అవునవును
అలాగే ఆ ఓనాను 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 సెక్స్ చేస్తామంటే బయటకు వస్తే చంపేశాడు కదా యెహోవా.
అవును. అయితే ఇప్పుడు మీరు అయిపోయిందండి, అయిపోయింది.
అలాగే అలాగే యూదా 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 తన తన కోడలతో సెక్స్ చేస్తాడు కదా. ఇలా వరుస వాయిల్ లేకుండా పోతుంది. ఈ బైబిల్ బండారం బయట పెట్టాలి, పాస్టర్ల బండారం బయట పెట్టాలి అనేది నా టార్గెట్ అండి. ఇంకొక విషయం చెప్తా వినండి.
Okay sir, okay sir, చెప్పండి
యూదా వంశంలో నీతి చిగురుని పుట్టించును, ఆయన రాజమును రాజు రెండు జనాంగం ఏకం చేయను, రాజ్యము దీర్ఘకాలం పాలించును అని ఉంటది కదా. మరి యూదా వంశం అంటే యూదా వ్యభిచారం చేస్తాడు, వాడు డైలీ ఒక్కొక్క అమ్మాయితో వ్యభిచారం చేస్తాడు, వాడే దగులు బాజీ లంజా కొడుకు. ఆ లంజా కొడుకు వంశంలో ఏ చట్టబడతాడని చెప్పండి మీరు ఒకసారి. ఈ ప్రవచనం ఎలా నెరవేరింది?
సార్. మీరు అయిపోతే నేను సార్ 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 కంక్లూషన్కి వచ్చేస్తున్నాను. ఒకసారి అండి, ఒకసారి ఓపికతో ఒక్క ఒక్క టూ మినిట్స్లో అయిపోతుందండి, ఒక టూ మినిట్స్ లాకే సార్. ఇప్పుడు మీరు ఏదైతే బైబిల్ బండారం బయటపెడతాను, పాస్టర్ల బండారం బయట పెడతాను, లేకపోతే యూదా వంశం అనేది ఒక వ్యభిచార వంశం అనేది మూడు ఈ మెయిన్ ఈ మూడు ఈ మాటల్లో మీ మూడు మెయిన్ కనబడుతుంది. ఒకటి సార్, మీరు ఏ కనుక బయట పెట్టాలనుకుంటే మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు. ఎందుకంటే నా ఫోన్ నెంబర్ మీకు ఎవరిచ్చారో తెలియదు, కానీ మా దగ్గర ఏముంటుందంటే పూర్తిగా చెప్పేదానండి, పూర్తిగా మా దగ్గర మేము బైబిల్ నమ్మించి వాళ్ళు ఏమీ కూడా డబ్బులు అయ్యి దండుకోవడం అనేది లేదు. ఒకటి ఏంటంటే ఎవరికాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకుంటారు, ఎవరికాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే స్వస్థతలు పొందుకుంటారు. వాళ్ళ ప్రార్థనలు నెరవేర్పు పొందుకున్న తర్వాత వాళ్ళు వచ్చి డబ్బులు వేస్తే వేస్తారు, లేకపోతే లేదు. దశం భాగాలు కట్టమని మేము ఎక్కడా కంపల్సరీగా మేము ఏం చెప్పం. బైబిల్లో ఉన్నది మీరు వేస్తే కానీ లేకపోతే లేదు. రెండోది, నమ్మమని ఎవ్వరిని బల బలవంత పెట్టం, ఎందుకంటే అది హృదయానుసారంగా వచ్చేది. నీవు హృదయంలో నిశ్చయించుకున్న దాన్ని బట్టి నువ్వు రక్షణలోకి వస్తావు, కానీ బలవంతంగా మేము లాక్కొచ్చేసి బైబిల్లో లేకపోతే గుళ్ళో కూర్చోబెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పిండే ఎవరిని కూడా బలవంతంగా ఇక్కడికి వచ్చి మీరు బండారం కాదు, మొత్తం మీడియా అంతా తీసుకొచ్చేసి మేము బలవంతంగా వచ్చి మా మా పాస్టర్ గారు మా దగ్గర డబ్బులు ఇవ్వకపోతే, లేకపోతే దండుకుంటున్నారు, లేకపోతే దశం భాగాలు ఇవ్వకపోతే మమ్మల్ని ఎలా హ్యారాస్ చేస్తున్నారు, లేకపోతే నరకంలో పడేస్తున్నారు అని చెప్తున్నారు అని చెప్తే ఒక్కరితో చెప్పిస్తే ఖచ్చితంగా మేము ఏ ఏ యాక్షన్కైనా మేము సిద్ధం. రెండోది, మేము దశం భాగాలు, రెండోది బైబిల్ బండారం, బైబిల్ బండారం బయట పెట్టాలనుకుంటే మీకు తెలిసిన బండారం అంతా బయట పెట్టండి, ఏం పర్లేదు. ఎందుకంటే విశ్వాసులు బైబిల్ కొనుక్కొని చదువుకునే దాన్ని బట్టి ఏం కాదు, ఏంటంటే ముందు దేవుడు కనబడతాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు అద్భుతం ద్వారా తెలుసుకుంటారు, దేవుణ్ణి ప్రత్యక్షంగా పర్సనల్ గా తెలుసుకుంటారు. మేము చెప్పేదేం లేదు, మేము చెప్పేదేం మన విశ్వాసాన్ని బలపరుస్తాం. బైబిల్లో ఇంకా దేవునికి దగ్గరగా ఉండడానికి మేము ఆ బైబిల్లో ఉన్న వాక్యాన్ని దేవుడి ప్రకారంగా ఉపదేశిస్తాం. అందులో వాళ్ళు నమ్మించేసి మోసం చేసేది ఏదైనా ఉంది అని మీరు రుచులతో సహా తీసుకొస్తే బయట పెట్టేది ఏం పర్లే. మా చాలా బాదంపూడి దగ్గర తాడేపల్లిగూడెంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఆ టర్నింగ్ లో బాదంపూడి చాలా ఉంటుంది, మంగళవారం జరుగుతుంది. మీరు మీడియాని తీసుకొచ్చినా ఎవరిని తీసుకొచ్చినా మేము రెడీ. మేము ఎవరినైనా సరే మేము ఆ బలవంతంగా డబ్బులు వసూలు చేయడానికి కానీ, దేవుణ్ణి ఉద్దేశి లేకపోతే నరకంలో పడేస్తానని వాళ్ళు భయపెట్టేసి అయినా కానీ మేము వాళ్ళని మోసం చేసేసినట్టుగా ఎవరి ద్వారా నిరూపించినా హ్యాపీగా మేము వెళ్ళిపోతాం. మీరు మీరు చెప్పిన యాక్షన్ అయితే.
ఇప్పుడు ఇప్పుడు ఓకేనా?
కాబట్టి వచ్చి సార్ సార్ పూర్తిగా పూర్తిగా అవలే పూర్తిగా అవలే సార్ పూర్తిగా అవలే సార్ పూర్తిగా అవలే సార్.
ఇప్పుడు మీరు చెప్పేశారు కదా ఇప్పుడు.
మీరు ఈ బండారం బయట పెట్టేటట్టయితే బైబిల్ బండారం, బైబిల్ నేను నమ్ముతున్నా, నువ్వు నమ్ముతావో నమ్మవు అది నీ ఇష్టం, నీ నీ స్వేచ్ఛ కుదిరేస్తున్నావు. మేము మోసం చేసేసి నిన్ను ఏదో తీసుకెళ్ళిపోయి ఎక్కడో పడేసి లేకపోతే ఏదో డబ్బులు తీసుకున్నావు అన్నటువంటి అలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో అది నిజమని నిరూపించండి. నిరూపించి మీ యాక్షన్ మేము పూర్తిగా సహకరిస్తాం. యూదా వంశం యూదా వంశం అంటే యూదా వంశంలో వచ్చింది యేసు ప్రభు కాబట్టి యేసు ప్రభు గురించి చెప్తున్నాం. యూదా వంశం అనేది డిబేట్. ఇప్పుడు ఒక విషయం ఏదైనా డిబేట్ అవుతుందంటే నీకు ఒక ఆలోచన ఉంటుంది, వాడికి ఒక ఆలోచన ఉంటుంది. మాట్లాడి సమాధానం తెలుసుకుందాం. నీకు నచ్చితే నచ్చుతుంది, తీసుకుంటే తీసుకుంటాం, నమ్మితే నమ్ముతాం, లేకపోతే లేదు. మేము ఎప్పుడు కూడా నమ్మితే నీకు రక్షణ ఇస్తాం, నమ్మకపోతే మేమన్నా తీసుకొచ్చి జైల్లో పడేస్తున్నామా? లేదు కదా. మేము నమ్మకపోతే మేము మిమ్మల్ని ఏమన్నా గెంటేస్తున్నామా? లేదు కదా. వచ్చేవాడు వస్తున్నాడు, వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాడు. మాకు ప్రార్థన చేయమని వాళ్ళు వచ్చి బ్రతిమలాడుతున్నారు, లేకపోతే వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, అయ్యగారు లేకపోతే పాస్టర్ గారు మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నిమిత్తం ప్రార్థన చేయండి. నేను చేసినా ఎవరు చేసినా చేసే దేవుడు. దేవుడు కార్యం చేస్తే వాళ్ళు నమ్ముతారు, కానుక వేస్తే వేస్తారు, లేకపోతే నమ్మరు, బయటికి వెళ్ళిపోతారు. ఇందులో ఒకటి బలవంతంగా మేమేమైనా రాయించింది ఏదైనా ఉంది అని మీరు అనుకుంటే కనుక మీరు వచ్చి మీ యాక్షన్ మీరు ఎలా తీసుకున్నా నో ప్రాబ్లం. ఇంకొకటి ఏంటంటే మేము దశమ భాగాలు దండుకుంటున్నాం, మేము దశమ భాగాలతో మోసం చేస్తున్నాం, వాళ్ళదంతా రాబడి మేమే లాగేసుకుని మేము మేళమే మేళ కట్టేసుకున్నాం, లేకపోతే వాళ్ళు ఏదో ఏదో తినేస్తున్నాం అని మీరు అనుకుంటే కనుక దశమ భాగాలు మేము ఎవరినైనా సరే బలవంతంగా ఒక్కరి గురించి ఒక్కసారైనా మేము కానుకలు వేయకపోతే మీరు నాశనం అయిపోతారు, లేకపోతే శాపం వచ్చేస్తుంది, లేకపోతే మీరు అంతా కూడా వ్యర్థం అని మేము ఎవరినైనా భయపెట్టి లేకపోతే డబ్బులు కనుక తీసుకున్నట్టుగా మీరు మీరు మొదటే ఏమన్నారు అంటే దశమ భాగం మీకు ఇస్తాను, ఫోన్ పే నెంబర్ చెప్పండి అన్నారు. నేను అన్నాను, బాబు నువ్వు ఏ మందిరంకి వెళ్తే నువ్వు ఎక్కడ వాక్యం తీసుకుంటే అక్కడ నీ దశమ భాగం వేసుకో, అది కూడా నీ నీ ఇష్టాన్ని బట్టి. నేను నేను ఇచ్చేసి బాబు నువ్వు ఇప్పుడు వెంటనే వేసాను, నేను మిమ్మల్ని అడగలేదు, మిమ్మల్ని బలవంతం చేయలేదు, మీరు చెప్పిన దానికి మా దగ్గర వేయొద్దని కూడా నేను చెప్పా. ఇక్కడ అయితేనే వేస్తాను అనుకుంటే అది మీ ఇష్టంగా మీరు వేయండి. రెండోది, బైబిల్ నమ్మాలని మేము బలవంతంగా ఎవరిని రుద్దాం. బైబిల్ మీరు చదువుకోండి, మీరు చదువుకొని మీరు తెలుసుకోండి. మేము ఎప్పుడు అనేది ఏంటంటే మేము చెప్పేది కాదు, మా machine Bible mission. Bible mission లో ఉన్నది ఏంటంటే దేవుడు కనబడతాడు, మాట్లాడతాడు, మీరు సన్నిధిలోకి వెళ్ళండి, దేవుడు నాకు కనబడు, ఫలానా దేవుడు దేవుడా నాకు కనబడు, దేవుడా నాతో మాట్లాడు, దేవుడా నాకు కనబడు.
ఇప్పుడు ఏమండి ఊరికి ఎక్కడ నాకు చూపించండి, నాకు చూపించండి బైబిల్. ఇంకొకటి, ఇప్పుడు స్వస్థత వరాలు ఉన్నాయి.
ఏమని నీ కనబడినంత మాత్రాన
ఎయిడ్స్ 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 వ్యాధి కష్టం రమ్మన్నారు. నువ్వు కూడా ఎయిడ్స్ వ్యాధి తెచ్చుకుంటావా?
నీకు ఛాలెంజ్ అయ్యా, నీకు ఛాలెంజ్ అయ్యా కాదు, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు సవాల్ చేస్తున్నా, నీకు సవాల్ చేస్తున్నా.
నువ్వు హెచ్ఐవి నేను ఎక్కిస్తాను. చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి. నువ్వు నువ్వు ఎయిడ్స్ ఎయిడ్స్ రక్తం నువ్వు ఎక్కించుకుంటావా? నేను మా వాడిని తీసుకొస్తాను, ఎయిడ్స్ ఉన్న వాడిని వేసుకొస్తా.
నువ్వు మా మందిరం కా, నువ్వు మందిరం కా, నువ్వు మందిరం కా.
స్వస్థత నీకు దొరుకుద్ది కదా, నీకు స్వస్థత దొరుకుద్ది కదా, మరి ఎయిడ్స్ రక్తం ఎక్కించుకుంటావా నువ్వు?
నీకు నిజం చేస్తా, నీకు నిజం చేస్తా, నీకు నీకు సవాల్ చేస్తున్నానయ్యా బాబు, నీకు సవాల్ చేస్తున్నా. నువ్వు వచ్చి మా శాల దగ్గరకు వస్తావో, మా మందిరాల దగ్గరకు వస్తావో, వచ్చిన విశ్వాసాలందరినీ నువ్వు నిజం తెచ్చేసి మొత్తం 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 ఏంటయ్యా యేసు రక్తం ద్వారానే అంతా.
ఏ ఎన్నొద్దు నాకు, ఈ విశ్వాసం నాకొద్దు. నువ్వు ఎయిడ్స్ రక్తం ఎక్కించుకొని నువ్వు తగ్గించుకుంటావా అంటున్నా నేను. ఏ నేను ల్యాబ్ టెక్నీషియన్ని, నాకు ల్యాబ్ ఉంది, నాకు ల్యాబ్ ఉంది, నేను ల్యాబ్ టెక్నీషియన్ని.
ఒక మాట ఒక మాట వినవయ్యా, నీకు ల్యాబ్ ఉంది, నీకు ల్యాబ్, నీకు ల్యాబే కాదు, నీకు ల్యాబే కాదు.
వాడి రక్తం ఎమ్మనే నేను ఎక్కిస్తా, వాడి రిపోర్ట్ చూపిస్తా, ఎయిడ్స్ వ్యాధి గ్రస్తుడి రిపోర్ట్ చూపిస్తా నీకు.
ఆ ల్యాబ్ ఆ ల్యాబ్ పెట్టడానికి నీకు జ్ఞానం ఇచ్చిందే దేవుడు.
నీకు ఎక్కించి వెంటనే ఇరవై రోజుల్లో పాజిటివ్, నీకు పాజిటివ్ తీసుకొస్తా, నీ రిపోర్ట్ కూడా నీకు చూపిస్తా. మళ్ళీ నువ్వు ఎన్నాళ్ళు ప్రార్థన చేసుకుంటావు చేసుకో. నీ ముగ్గురు పాస్టర్లు ఉన్నారు నీ చర్చిలో, ముగ్గురు పాస్టర్లు ఉన్నారు నీ చర్చిలో, నాకు తెలుసు.
బాబు నువ్వు ఎంత దగ్గర బాబు, నమస్కారం. ఏదో నేను ఏదో కొంచెం కొంచెం జ్ఞానేమో అనుకున్నా కానీ నువ్వు ఎంత తెంగరాడు అనుకోలేదు.
నీ చర్చిలో ముగ్గురు పాస్టర్లు ఉన్నారు.
వదిలేయ్.
ఈ ముగ్గురు పాస్టర్లు, ముగ్గురు పాస్టర్ల భార్యలు, వారి పిల్లలు, మీరెవరో నాకు తెలుసు, మీరెంతమందో నాకు తెలుసు.
నమస్కారం బాబు. నీ తెంగరతనం బయటపడింది, నీ తెంగరతనం బయటపడింది, నీ తెంగరతనం బయటపడింది, నీ చేతకాంతనం బయటపడింది, నీ తెంగరతనం, నీ చేతకాంతనం, నీ అజ్ఞానం, నీ తెంగరతనం, నీ చేతకాంతనం బయట పెట్టేస్తున్నావు.
ఒక అతను దేవి రాజా, ఒక అతను దేవి రాజా ఎలీషా, ఏంటి ఒకతను ఒకతను మరునాథ ఎలీషా.
నమస్కారం బాబు. నాకు టైం వేస్ట్ చేయకు, నాకు నాకు టైం వేస్ట్ చేయకు.
ఏంటి మీ నెంబర్లు అన్నీ తెలుసు. నీ number nine seven triple zero one five seven five four.
తెలుసుకుని ఏం చేస్తావు బాబు? వచ్చిరా వచ్చిరా, రా రా రా.
ఇంకొక అతని number nine eight four eight six double one zero one two. ఇంకొక అతని number eight zero double eight three double seven triple seven.
అవి తెలుసుకుని ఏం చేస్తావు కానీ వచ్చి వచ్చాయి బాబు,
ఇతను ఎలీసా రాజా. మీ ముగ్గురు సంగతి నాకు తెలుసు. మీ ముగ్గురు ఎయిడ్స్ ఎక్కించుకోండి, మీ ముగ్గురు ఎయిడ్స్ రక్తం ఎక్కించుకొని మీరు స్వస్థత తెచ్చుకోండి ఫస్ట్.
తెలుసు కదా
ఎవరికో స్వస్థత తేటం కాదు, మీకు నమ్మకం లేదా యేసు మీద?
బాబు. నమస్కారం బాబు. మా దగ్గర ఏ స్పెషల్ ఒక
యేసు మీద ఇప్పుడైనా వచ్చి నాకు నువ్వు పేరు పెట్టి నా మొట్ట పెట్టి నీ నమస్కారం, నా మొట్ట పెట్ట నీ నమస్కారం. ఎర్రిపోక నువ్వు ఎయిడ్స్ ఎక్కించుకుంటావు, నువ్వు నువ్వు ఎయిడ్స్ రక్తం ఎక్కించుకొని నీ